Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తథాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. విశ్వానికి ఇష్టమైన ఒకే ఒక పదం గ్రాటిట్యూడ్, అంటే కృతజ్ఞత. ఎవరికైనా కానీ మనం చిన్న పని చేసినా గ్రాటిట్యూడ్ని తెలియజేస్తాం, అంటే thank you అని. కానీ అది హృదయంలోంచి వచ్చిందా అని ఒక్కసారి కూడా గుర్తు చేసుకోము. ఒక్కసారి మీరు అలా గుర్తు చేసుకోండి. Thank you అనేది ఒక నోటితో పలికేది, అది చిన్న పదమే, కానీ దాన్ని బాగా ఆలోచిస్తే ఆ పదానికి అద్భుతమైన శక్తి ఉంది. ఆ పదానికి యూనివర్స్ కనెక్షన్ కూడా ఉంది. ఆ పదానికి వైబ్రేషన్ ఉంది. ఆ వైబ్రేషన్ మన జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. కృతజ్ఞత కలిగి ఉండడం, కృతజ్ఞతలు తెలపడం అనే మాట ఎక్కువగా మనం Law of attraction క్లాస్లో ఎక్కువగా వింటూనే ఉంటాం. కానీ ఆ క్లాస్ విని పాటించిన వాళ్ళు ఎంతమంది? పాటించిన వాళ్లకు గ్రాటిట్యూడ్ పవర్ ఏంటో తెలుసు, కానీ పాటించని వాళ్లకు దాని పవర్ తెలియదు. అందుకే ఈ ఒక్క పదాన్ని పదే పదే ఉపయోగించి మన జీవితాన్ని మనమే తిరిగి రాయగలం. ఆలస్యం చేయకుండా మనం ఈ వీడియోని పూర్తిగా చూసేద్దాం. ముందుగా ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మన జీవితాన్ని మనమే తిరిగి రాయడం ఆలస్యం చేయకుండా అది గట్టి సంకల్పంతో కూడుకుందని తెలుసుకుందాం. ప్రతి మనిషిలో శక్తి అనేది అన్లిమిటెడ్గా ఉంది. దాన్ని ఎంత వాడుకున్నా కూడా తరగని ఇంధనంలా మనలో నిక్షిప్తమై ఉంది. మీకు గ్రాటిట్యూడ్ పవర్ తెలియాలంటే మీరు మీకు నచ్చిన ప్లేస్లో ప్రశాంతంగా కూర్చొని ఈ విశ్వానికి మనస్ఫూర్తిగా ఒక్కసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని దానికి యూనివర్స్ కోడ్ అంటే పదిహేను నిమిషాలు చేసుకోండి. Thank you అనే పదాన్ని అద్భుతంగా పలకండి.
మీకు ఉన్నదానికి కృతజ్ఞతలు తెలియజేయండి. ఇలా చేయటం వలన ఎన్నో సమస్యల వల్ల సతమతమయ్యే మనకి సగం భారం తగ్గినట్టు అనిపిస్తుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. దీనినే కృతజ్ఞతాభావం కలిగి ఉండడం అంటారు. నిజంగా కృతజ్ఞత కలిగి ఉండటం వలన మన జీవితం మారిపోతుందా? కొత్తగా ఈ గ్రాటిట్యూడ్ని కలిగి ఉండటం వలన మనకు మంచి జరుగుతుందా అంటే నిజంగానే జరుగుతుంది. ఈ కృతజ్ఞతాభావాన్ని మన కోసం ఎలా ఉపయోగించాలో కూడా వివరంగా తెలుసుకుందాం. మనలో ఎంత శక్తి ఉందో మనకే తెలియదు. ఎందుకంటే మనలా ఎంతోమంది ఈ భూమిపై జీవిస్తూనే ఉన్నారు. వాళ్ళు మనలాగే పుట్టారు. కానీ వాళ్ళలో ఉన్న శక్తి మనలో ఎందుకు లేదు? ఒక్కసారి ఆలోచించారా? దానిని ఒక్కసారి ఆలోచించండి. మన సబ్కాన్షియస్ మైండ్కి ప్రతి విషయాన్ని ఎలా చెప్పాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా మనం చేయాల్సిన పని ఏంటంటే మీ రిలేషన్లో అద్భుతాలు చూడటానికి ప్రయత్నించండి. ఒక్కసారి ఇలా ఇమాజిన్ చేయండి. కాసేపు ఈ భూమి మీద మీరు ఒక్కరే ఉన్నారనుకోండి. మీకు ఎవరితోనూ పోటీ లేదు, మీకంటూ అడ్డు అదుపు లేదు. అలాంటి సమయంలో మీరు ఎంత పెద్ద యాక్టర్ అయినా, ఎంత పెద్ద సైంటిస్ట్ అయినా ప్రయోజనం ఉందా? ఉండదు కదా. మీరు సాధించిన ఘనత ఇంకొకరు చూడకపోతే దానికి లాభం ఉంటుందా? ఈ ప్రపంచంలో ఏ మూలన ఏం చూసినా ఎవ్వరూ ఉండరు, కంటికి కనిపించరు. మరి ఒక్క ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి వెళ్ళడం వలన ఉపయోగం ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మన జీవితంలో ఆనందం అనేది ఉండనే ఉండదు. అందుకే మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఇతరులతో మనం కొనసాగించే పరిచయాలు, అనుభవాలు అనేవి మన జీవితంలోని ఆనందానికి అర్థాన్ని, పరమార్థాన్ని చాలా చేస్తాయి. మనం మన గోల్ని రీచ్ అవ్వడానికి స్ట్రాంగ్గా, ధైర్యంతో ముందుకు వెళ్ళడానికి అన్ని రకాలుగా తోడుగా, నీడగా ఉండే రిలేషన్స్ మన జీవితానికి అర్థాన్నిచ్చే ముఖ్యమైన పాత్రను పోషించేవి ఇవే. అందుకే మన జీవితంలో ఉన్న రిలేషన్స్ని మన ప్రత్యేకంగా కలిగి ఉండటం ఎంతైనా అవసరం ఉంది. మీరు మీ రిలేషన్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతాభావాన్ని తెలుపుతూ ఉంటే ఆ రిలేషన్ బలంగా మారి అది మీతోనే ఉండిపోతుంది.
ఆ రిలేషన్ని చూడగలిగిన వారు రిలేషన్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. అందుకే మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాల్సింది, ఫ్రెండ్ అయినా లైఫ్ పార్ట్నర్ అయినా ఎవరైనా సరే వాళ్ళని విమర్శించడం, నిందించడం, కంప్లైంట్ చేయటం అనేది అనవసరమైన పని. వాటి కోసం మీ విలువైన సమయాన్ని వృధా చేయకూడదు. మీ నుంచి వచ్చే మాటలు, ఆలోచనలు శక్తిని కలిగి ఉంటాయి. ఒక వ్యక్తి మీద చూపించే కోపం, అసూయ వల్ల పూర్తిగా నష్టపోయేది మనమే. అది కూడా మన ఆలోచనలే. ఎదుటి వాళ్ళతో తప్పులు వెతకడమే పనిగా పెట్టుకుంటే మనకంటూ ఎవరు మిగలరు. అందుకే నెగిటివ్ ఆలోచనలు సమూలంగా నాశనం చేసి గ్రాటిట్యూడ్తో ఎలా జీవించాలో తెలుసుకోవాలి. కృతజ్ఞత అనేది ముందు మనం చెప్పాలంటే కొత్తగా అనిపిస్తూ ఉండొచ్చు. కానీ దాన్ని వాడడం మొదలు పెడితే మీలో నెగిటివ్, పాజిటివ్ అనేది బలంగా అంటుకుపోతుంది. మిమ్మల్ని, మీ జీవితాన్ని సమూలంగా మార్చేస్తుంది. సాధనతోనే సాధ్యమవుతుంది విజయం. విజయానికి దగ్గరవ్వాలంటే ముందు మనలో మంచి భావాలు కలగాలి. మంచి భావన కలగాలంటే సాధన చేయటం చాలా అవసరం. ఆ సాధనే కృతజ్ఞత. తరచూ ఈ పదం చెప్పడం వలన మీ జీవితం కొద్ది రోజులకే మారిపోవటం చూస్తారు. కొత్త కొత్త పరిస్థితులు, అనుభవాలు మీ లైఫ్లో చూడటం చూస్తారు. మన శరీరానికి గ్రావిటీని చెప్తూ ఉండాలి. మన లోపల ఉన్న ప్రతి అవయవానికి, ప్రతి కణానికి, ప్రతి దానికి కృతజ్ఞత తెలుపుతూ ఉండాలి. ఎందుకంటే సంపద కన్నా ఆరోగ్యమే ముఖ్యమైంది కదా. ఆరోగ్యం ఉంటే సంపద మన దగ్గర ఉన్నట్లే. మన దగ్గర వెయ్యి కోట్లు ఉన్నా ఆరోగ్యం లేకపోతే ప్రయోజనం అనేది అస్సలు ఉండదు. అందుకే మన దగ్గర మన ఆరోగ్యానికి నిత్యం కృతజ్ఞతలు తెలుపుతూ ఉండాలి. మీరు అసలు దేనికి కృతజ్ఞతగా ఉండాలి అనుకుంటున్నారు? ఆ విషయాన్ని రాయండి. మానవ శరీరంలో ఉన్న ప్రతి అవయవం మనకు సహాయం చేస్తుంది. అందుకే వాటికి కృతజ్ఞతలు తెలపండి. మీరు నీరు తాగే ముందు ఆ నీటికి కృతజ్ఞతలు చెప్పండి. మనం తినే ప్రతి ఆహారానికి కృతజ్ఞతలు అని, ఆరోగ్యవంతులుగా మారుస్తుందని, మీరు ప్రశాంతంగా గాలి పీల్చుకునేందుకు మంచి సువాసన ఇస్తున్నందుకు గాలికి thanks చెప్పండి. మీకు రోడ్డు మీద ఏదైనా ప్రమాదం జరిగి నిమిషంలో తప్పిపోతే దానికి కూడా కృతజ్ఞతలు తెలపండి. ఇలా చేస్తున్నంతసేపు మీ ఆరోగ్యం మీ నుంచి ఎక్కడికి వెళ్ళిపోదు. ఇంకా మీ ఆరోగ్యం మెరుగవుతూనే ఉంటుంది. ఇలా చేయడం వలన మీరు మంచి ఆరోగ్యాన్ని మీ వైపు ఆకర్షిస్తున్నారని అర్థం చేసుకోవాలి.
ఎందుకంటే గ్రాటిట్యూడ్ అనేది మన నమ్మకం మనలో ఉన్న ఒత్తిడిని తగ్గిస్తుంది. ఒత్తిడి ఎన్నో సమస్యలకు మూలం. ఒత్తిడి తగ్గితే రోగం నయమవుతుంది. ఇలాంటి సమస్యను దూరం చేస్తుంది. మీరు ఒక్కసారి కళ్ళకు గంతలు కట్టుకొని ఒక అరగంట ఏదైనా పని చేయండి. కళ్ళు తెరిచి ఉన్న పరిస్థితి, కళ్ళు మూసిన పరిస్థితి ఎంత తేడా ఉందో మీకే అర్థమవుతుంది. కళ్ళు మూసి అరగంట కాదు కదా, పది నిమిషాలు కూడా మనం ఏం పని చేయలేం. ఎందుకంటే కళ్ళు అవసరం. మనకి ఎంత అవసరం ఉందో మనకే తెలుసు. ఏ పని చేయలేమని మనకు అర్థమవుతుంది. అలానే మన జీవితానికి నమ్మకం అనేది కళ్ళతో సమానం. భౌతికమైన కాళ్ళు లేకపోతే అలానే నమ్మకం అనేది ఉండదు. ప్రతి మనిషి శరీరంలో ప్రతి అవయవము చాలా అవసరం. ప్రతి అవయవానికి కృతజ్ఞతలు తెలియజేయండి. అందుకే మనం ఏదీ లేకపోయినా విశ్వాసాన్ని పెంచుకోవటానికి ప్రయత్నిస్తూ ఉండాలి. ఇలా చెప్పుకుంటూ పోతే మన శరీరంలో అవయవాలు చేసే పని ఇంత అంతా కాదు. అందుకే ప్రతిదినం ప్రతి క్షణం ప్రతిజ్ఞ తెలుపుతూ ఉండాలి. వీటన్నిటికీ మనం కృతజ్ఞతగా ఉంటూ పదే పదే చెప్పుకుంటూ ఉండాలి. ఇష్టమైన వారిని కోల్పోయిన తర్వాత బాధపడే కంటే కోల్పోకముందే కృతజ్ఞత చూపించడం మంచిది కదా. వీటిని అలవాటు చేసుకోవటం ఎంత మంచిదంటే చాలా మంచిది. థర్డ్ వన్, మన ఉదయాన్ని సరిగ్గా వినియోగించుకుని కృతజ్ఞత చూపాలి. ఉదయం నిద్ర లేవగానే మన బ్రెయిన్లో పేరుకుపోయిన చెత్త కొంతవరకు డిలీట్ అవుతుంది. ఎనర్జీతో యాక్టివ్గా ఉంటాం. నిద్ర లేవగానే పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే ఆ రోజంతా కూడా పాజిటివ్గా అనిపిస్తుంది. మనకు ప్రతి ఉదయం సంతోషంగా ఉండటానికి, ఆనందంగా ఫీల్ అవ్వడానికి కృతజ్ఞత తెలపాలి. ప్రతిరోజు మనం కొత్త ప్రపంచాన్ని చూస్తున్నాం. మనం అలా అనుకోవాలి. కానీ కొత్త ఆలోచన చేయగలం, కొత్తగా సృష్టించగలం, జీవించగల ఎన్నో అద్భుతాలు చేయగలం. అది ఉదయం పూట గడిచే తీరును బట్టి ఉంటుంది. ఎందుకంటే ఉదయం చేసే ఏ పనైనా సరే అంత పవర్ఫుల్గా ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడైతే ఉదయం పూట కృతజ్ఞతలు తెలపడం మొదలు పెడతామో అది అలవాటుగా మారినట్టుగా ఆలోచించడం క్రమం క్రమంగా మానేస్తాం. నెగిటివిటీ అనేది ఎప్పుడు మనలో నుంచి పోతుందో అప్పుడే కాన్సన్ట్రేషన్ మన వర్క్ మీద పూర్తిగా పెట్టగలం. ఈ రోజు బాగుంటే రేపు కూడా బాగుంటుంది. ఈ నమ్మకం అనేది మీలో ప్రతి ఒక్కరిలో ఉండాలి. మరి ఈ రోజు బాగుండాలంటే మన ఆలోచనలు ఈ క్షణం నుంచే బాగుండాలి. ఎందుకంటే మన ఆలోచనలు మన ఫీలింగ్ పైన ప్రభావం చూపిస్తాయి. మనకి ఏదైతే నచ్చిందో, ఏదైతే ఫీలింగ్ గుర్తుందో, ఇష్టంగా అయినా సరే ఎక్కువగా దేని గురించి ఆలోచిస్తామో వాటినే ఆకర్షిస్తాయి.
ఆలోచనలు మనకు మంచి చేస్తాయి, చెడు చేస్తాయనే సంబంధం లేకుండా మనం ఏదైతే ఆలోచిస్తామో దాన్ని ఆకర్షిస్తాం. నేను చేసే ఉద్యోగం నాకు నచ్చలేదు, కోరుకున్నంత డబ్బు నా దగ్గర లేదు, ఈ నెల బిల్ నేను పే చేయలేను, నేను అనుకున్నట్లుగా నా జీవితంలోకి నా లైఫ్ పార్ట్నర్ రాలేదు, నాకే ఎందుకిన్ని సమస్యలు వస్తున్నాయి అని మీరు ఆలోచిస్తే మీకు తెలియకుండానే మీరు వాటిని మీ భావాలకు జోడిస్తున్నారు. మీ భావన ఎప్పుడైతే విశ్వానికి చేరుతుందో అది తిరిగి తిరిగి మన దగ్గరకు చేరుతుంది. ఇప్పటి నుంచే ప్రారంభించండి. నేను ఆనందంగా ఉన్నాను. నా బిల్స్ నేను క్రమం తప్పకుండా సులభంగా పే చేస్తున్నాను. నేను దాన్ని ఆకర్షిస్తున్నాను. మంచి భావాలతో చెప్పుకుంటూ ఉంటే మీరు ఖచ్చితంగా విశ్వానికి కనెక్ట్ అవుతారు. విశ్వం నుంచి మంచి వైబ్రేషన్స్ మిమ్మల్ని తాకుతూ ఉంటాయి. మీకు కావలసిన వాటిని ఆకర్షిస్తారు. అందుకే మనం ఉదయమే బాగుంటే ఆ రోజు అంతా బాగుంటుంది. అందుకే మీరు ఉదయాన్నే మంచిగా ఉండేలా చేసుకొని కొత్తగా జీవితాన్ని ఎంతో మంచిగా ప్రారంభించండి. ఇలా ప్రతిరోజు ఉదయాన్నే లేచి జీవితంలో జరిగే ప్రతి దానికి, మీ ఇంట్లో ఉన్నదానికి, చుట్టూ ఉన్న పరిస్థితులకు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఉంటే ఖచ్చితంగా మీ జీవితంలో మేలు జరుగుతుంది. కృతజ్ఞతకు అంత శక్తి ఉంది. క్రమం తప్పకుండా పాటిస్తారు కదూ. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. ధన్యవాదములు. Thank you universe.